హాయ్ ఫ్రెండ్స్, మీ Tasty mani మాట్లాడుతాం. అయితే ఈరోజు వచ్చేసి డేట్ వచ్చేసి 14 తారీఖు ఉంది. వచ్చేసరికి శనివారం ఉంది. చూద్దాం ఒకసారి అంగూరు ఏం రేట్ అమ్ముతుందో చూద్దాం ఒకసారి. అయితే బ్లాక్ అంగూరు వచ్చేసి ఈ బాక్స్ వచ్చేసి 10 కేజీలు ఉంటుంది. అన్నకైతే అడుగుదాం రేట్ ఏముందో, అన్నకైతే అడిగి తెలుసుకుందాం. ఈ మాలు చెక్కపేటల మాలు ఉంది. చెక్కపేట మాల అయితే 650 అన్నాడు అన్న ఇందాక అయితే 650 ఇస్తుండు. అనేది ఏం రేట్ అనేది? 700 అంటే వచ్చేసరికి చూడండి, ఫుల్ టాప్ మాల్ ఇది వచ్చేసరికి. చూసుకోండి, ఇంక మాల్ మంచిగా ఉంది అయితే క్వాలిటీ చూసుకోండి. ఇది 700 రూపాయలు అంటే వచ్చేసి మాలు మాత్రం కింద మీద ఒక తీరు ఉంటుంది మాల్ అయితే, టాప్ మాల్ ఉంటుంది, గుత్తులు గుత్తులు చూసుకోండి. ఇట్లా మాల్ అనేది మంచిగా ఉంటుంది మాల్ చూసుకోండి. ఇట్లా ఉంది చూడండి, మంచి ఫ్రెష్ ఉంటుంది మాల్ అయితే. ఈరోజు వచ్చింది బండి, ఇంకో బండి మాత్రం ఇదే చూడండి చూసుకోండి. చక్కెర అయితే 650, ఈ మాల్ అయితే 700 చూసుకోండి. ఇది 10 కేజీలు ఉంటుంది బాక్స్ మాత్రం. చూద్దాం మన దగ్గర పోదాం, సేపులో దిక్కు పోదాం, సేపులు అయితే చూద్దాం ఏం పోతుందో. సరే ఫ్రెండ్స్, చూడండి ఇక్కడైతే ఇరాన్ సేపులు అనేవి వచ్చినాయి. చూడండి ఇరాన్ సేపులు వచ్చేసి 1200 అంట ఇరాన్ సేపులు మాత్రం చూసుకొని. అది వచ్చేసి బాక్స్ వచ్చేసి 10 కేజీలు ఉంటుంది బాక్స్ మాత్రం చూడండి. అందులో 70-90 పీసెస్ ఉంటాయి అలా. ఇది 1 కాయలు 1600 1700 అమ్ముతారు బాక్స్. అంటే మాల్ క్వాలిటీ తక్కువ ఉంటే 1400 అమ్ముతారు క్వాలిటీ చూసుకోండి. మాల్ అయితే క్వాలిటీ ఉంది మంచిగా. ఈ 1200 ఉంది బరసు, ఇది ఎక్కువ ఉంది రేటు. ఇది ఫ్రెష్ ఉంటాయి పండ్లు అనేది. చూద్దాం ఇంకా ఉన్నాయి. ఇది మాత్రం 1800 అంటే వచ్చేసి మాత్రం క్వాలిటీ ఉంటుంది మాల్ అనేది. చూద్దాం ఇంకా యాపిల్స్ అనేది ఇంకా రేట్లు చాలా ఉన్నాయి ఇక్కడ యాపిల్స్ అయితే చూద్దాం. ఇది ఎన్ని కాయలది? దోసు దాని ఉంది ఇది చూడండి మాల్ అనేది. ఇవి మొత్తం అవి ఇలా 1400 ఉంటాయి, 1500 ఉంటాయి. అన్నీ 120 కాయలు అన్నీ వచ్చేసి. ఇలా 1400 మాల్ ఉంది, 1500 మాల్ ఉంది, 1600 మాల్ ఉంది. అన్ని క్వాలిటీ బట్టి మాల్ బట్టి రేట్ ఉంటుంది చూడండి. ఒక డెలిషన్ మీ వస్తుంది, అన్న ఒక డెలిషన్ వస్తుంది. ఇది 105 కాయలు ఉంటాయి ఇలా వచ్చేసి బాక్స్ వచ్చేసి బాక్స్ మొత్తం 10 కేజీలు ఉంటుంది చూసుకోండి. ఇది 1600 అంటే వచ్చేసి మాలు 120 కాయలు ఉంటాయి ఇలా వచ్చేసి కాయలు చూడండి. ఇది 1200 రూపాయలు అంట, 1200 వచ్చేసి. ఇలా 105 కాయలు వస్తాయి, 10 కేజీలు వెయిట్ ఉంటుంది. ఇలా ఎన్ని కేజీలు ఉంటుంది సెట్? ఇది 11 కేజీలు వస్తుంది చూసుకోండి. ఇక్కడ మాల్ ఉంది. ఏం రేట్ అన్న ఇది? ఏం రేట్ ఇది? ఏం రేట్ ఇది?
1400 का है।
1400 का कितने दाने?
105, 120 का है।
105, 120 का है. ఇది 105 కాయలు అంట, 1400 అంట. ఇది 1400 వచ్చేసి. ఇది 120 అంట వచ్చేసి. 120 కిత్తే భయ్యా? ఏ రేట్? ఏ రేట్ కిత్తే? సేమ్ రేటే. ఏ ఓ 1400 1400 అంటే వచ్చేసి మాల్ వచ్చేసి. అది ఈ అనస్పతి ఉంది ఈరోజు చూద్దాం.
10 కేజీలు ఉంటుంది అనాసపతి మాత్రం 950 రూపాయలు ఉంటుంది అనాసపతి వచ్చేసి. మాల్ మాత్రం మంచిగా ఉంటుంది. బండి వచ్చింది మొత్తం. ఇరాన్ సేపులు వస్తున్నాయి ఇప్పుడైతే, స్టార్ట్ అయింది. మా ఇరాన్ సేపులు వచ్చేసి సీజన్ స్టార్ట్ అయింది. రావడం మాల్ అనేది రావడం జరుగుతుంది ఇప్పుడైతే. చూడండి, మార్కెట్ మొత్తం నార్మల్గా ఉంది కొద్దిగా ఇప్పుడైతే. ఈరోజు మన వినాయకుని తీస్తారు కాబట్టి నిమజ్జనం చేస్తారు వినాయకుని అయితే ఇప్పుడు. చూడండి, ఈ ఇరాన్ సేపులు అన్ని యాపిల్స్ వచ్చినాయి అలా వచ్చేసి బండ్లే. ఈరోజు ఫ్రైడే ఉంది, శనివారం ఉంది ఈరోజు అయితే. ఫ్రైడే కాదు, శనివారం అయితే ఉంది ఈరోజు అయితే. పెద్ద యాక్షన్ అవుతుంది, యాక్షన్ అయిపోయింది. అమ్ముతూరు కడలు అయితే చూద్దాం ఒకసారి అయితే. 2200, 2300 అమ్ముతూరు మాట కానీ వచ్చేసి చూద్దాం.
అమ్మాయి రెండు నెంబర్ 1600.
ఈ 1600 వచ్చేసి చూడండి, 175. ఇది 1600 వచ్చేసి. ఈ పిట్టు 310 కాయలు వచ్చేసి సేమ్ రేటు 600 అంట పిట్టుకాయ వచ్చేసి.
1600.
చూడండి, ఈ మాల్ మాత్రం మంచిగా ఉంది. 200 కాయలు వచ్చేసి కాయలు మాత్రం 200 కాయలు వచ్చేసి రేటు మాత్రం మంచిగా ఉంది, పర్వాలేదు. ఇక ఇక్కడ డెలిషన్ టైప్లో ఉన్నాయి, చూపిస్తాం మాకైతే. డెలిషన్ టైప్లో ఉన్నాయి, డెలిషన్ కాదు ఇవి. చూడండి, ఇక్కడ 100 కాయలు ఉన్నాయి, అన్ని కాయలు ఉన్నాయి. మాల్ మాత్రం టాప్ మాల్ ఉంది, తీసుకోండి. చూడండి, మాల్ అనేది టాప్ ఉంటుంది. ఎన్ని కాయలు ఉంది ఇది? దీని మీద అంటే 175 కాయలు ఉంటుంది ఇది వచ్చేసి. చూడండి, మీరైతే లైక్ చేస్తే లైక్ చేసుకోండి. మీరైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొన్ని వీడియోలతో మీ ముందు ఉంటాం. మీరు Tasty mani video మాత్రం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి. Okay friends, bye.